గురుకుల సిబ్బంది నిర్లక్ష్య వైఖరి నశించాలి, అరికట్టాలి. గురుకుల విద్యార్థుల ఆత్మహత్యలను అరికట్టాలి, అరికట్టాలి. గురుకుల విద్యార్థుల ఆత్మహత్యలను అరికట్టాలి. ఆదుకోవాలి, విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలి.
అయిన పిల్లోడిని మామూలుగా లా డాక్టర్ గారు చూసి ఆ రూమ్ని లాక్ చేసుకొని, సిక్ రూమ్ని లాక్ చేసుకొని వెళ్ళడము, ఆ పిల్లోడిని ఆ తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి ఆ పిల్లోడు అట్లా చేసుకోవడం అనేది అసలు వింటేనే చాలా అసలు అది ప్రతి ఒక్కరి హృదయం కదిలిపోతుంది. అంటే నిజంగా అంత చిన్న పిల్లోడికి అట్లాంటి ఆలోచన రావడం అంటే దాని వెనకాల ఆ పిల్లోడికి ఎన్ని రకాల ఇబ్బంది ఉంది హాస్టల్లో అనేది నిజంగా మాకు అందరికీ వచ్చే అనుమానం అదే. అట్లాంటి అవతవకలు ఇంతవరకు గతంలో జరిగింది, కానీ ఇట్లాంటివి ఇంకా ముందు కూడా జరగకూడదు. కానీ మా కొర్నూరు ఈ విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుంచి మేము మీరు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా మేము ఇక్కడ నుంచి కలెక్టర్ గారు వచ్చి న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఇక్కడ నుంచి కదలమనేది విన్నవించుకుంటున్నాం. నిజంగా చాలా బాధాకరం. ఆ తల్లిదండ్రి కడుపు కోతను ఎవ్వరము తీర్చలేనిది, అది ఎవ్వరము కూడా పూడ్చలేని బాధ. వాళ్ళకి ఆ ఆ పిల్లోడు పెద్దగా అయి వాళ్ళ కుటుంబాన్ని పోషించే పిల్లోడు మన చిన్న వయసులోనే మొగ్గ వయసులోనే తుంచి చనిపోవడం అనేది చాలా బాధాకరం. కానీ నిజంగా మేము ఇక్కడికి వచ్చి
గవర్నమెంట్ ఇట్లే వచ్చింది, ధర్నా చేస్తుంటే హామీ ఇచ్చింది, మర్చిపోయింది. ఇప్పుడు కూడా ఎంఆర్ఓ గారు వస్తున్నారు చెప్తామంటారు, కానీ జిల్లా కలెక్టర్ గారు వస్తేనే ఈ బాధిత కుటుంబానికి న్యాయం చేయడానికే అవకాశం ఉంటుంది. కనుక కనుక కలెక్టర్ వచ్చే వరకు ఆ కుటుంబానికి యాభై లక్షలు.
ఆయన ఏం చెప్తారంటే, నేను ఇక్కడ పేరెంట్స్ని వ్యతిరేకంగా మాట్లాడతా, పిల్లలకు సుస్థ అయిందంటే.
అదే కదా, అదే కదా, సిక్కు రూమ్ లో ఉంటే అబ్బాయి చనిపోయేటోడు కాదు సార్.
మీరు మేడం,
మేమడ
నేను మీ దానికి అంగీ హండ్రెడ్ పర్సెంట్ అంగీకరిస్తా. మీరు చెప్పింది వాస్తవమే ఉండొచ్చు. మీరు నాకు పిటిషన్ లెక్క ఇవ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా, ఇన్వెస్టిగేషన్ చేస్తా. ఏం చేయాలి సార్?
లేదు సార్, ఒక్కసారి కలెక్టర్ గారిని రమ్మనండి సార్. ఒక ఒక నిండు ప్రాణం అయితే పోయింది. ఒక నిండు ప్రాణం అయితే పోయింది.
ఎంక్వైరీకి చెప్పారు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటిది అవన్నీ డీటెయిల్గా ఎంక్వైరీ సార్ రిపోర్ట్ దాని మీద, ప్లస్ ఇంకొకటి నెక్స్ట్ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లైంట్ మీద ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, పోలీస్ సర్కిల్ కూడా ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. అఫీషియల్గా కూడా జిల్లా కలెక్టర్ గారు అంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అంటే ఒక ఎస్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ సార్ను కూడా దీని మీద ఎంక్వైరీకి పెట్టామని చెప్పి చెప్పారు అడిషనల్ కలెక్టర్ సార్. ఇప్పుడే మాట్లాడాను నేను. అయితే దీని మీద వివరణ క్లియర్గా రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. మీరేమైనా ఉంటే అది మీ మెమరాండం ఉంటే దాన్ని.
ఆశల.
పరిస్థితి చెప్పారు సార్. అక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితి మొత్తం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. చేస్తే సార్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా దీని మీద అనేది ఆ ఎంతవరకు న్యాయం చేయాలా లేకపోతే ఎంతవరకు దీని మీద అంటే ఇన్వెస్టిగేషన్ చేసుకొని యాక్షన్ తీసుకోవాలనే దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా మన ఎస్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ సార్ను కూడా దీని మీద అంటే ఎంక్వైరీ.
ఈరోజు అతని వయసు పన్నెండు సంవత్సరాలు. ఈరోజు గురుకుల పాఠశాల ఏదైతే ఉందో ఏమీ జాగ్రత్త లేకుండా ఆ ప్రిన్సిపాల్ గారి నిర్లక్ష్యం వైఖరి కారణంగా ఆ విద్యార్థికి సుస్థ అయిందో ఏమైందో ఏం తెలియకుండా ఏమైంది ఏమైంది తెలియకుండా ఆ పిల్లానికి ఉరికి దారి తీసేటటువంటి పరిస్థితులు ఏర్పడినాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గురుకుల పాఠశాలలు కానీ మరియు ఇతరత్ర గురుకుల పాఠశాలలు కానీ ఆ విద్యా వ్యవస్థని ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఆ విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేసేలో భాగంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తా ఉంది. మీరు అందరూ కూడా గమనించాలి. ఈరోజు ఆ విద్యార్థి చనిపోయినటువంటి తల్లిదండ్రులకు ఏదైతే ఉందో ప్రభుత్వ పరంగా మేము టిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ ఒకటే చేస్తూనే ఉన్నాం. దాదాపు ఆ విద్యార్థికి యాభై లక్షల ఎస్ ఏ బాబు ఏ యాభై తక్షణమే ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాస్తవం కూడా ఒక విద్యార్థి నిండు ప్రాణం బలి తీసుకుంటాడంటే ఆ విద్యార్థికి ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఎంత అవమానం జరిగిందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన ఈ డిమాండ్ ఏ బాబు ఈ డిమాండ్ ఏదైతే ఉందో ఈ యొక్క డిమాండ్ని మీ మీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ద్వారా కాకుండా ఒక కలెక్టర్ ద్వారా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ఎవరైతే కలెక్టర్ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా అక్కడ ఈ ప్రిన్సిపాల్ ఇక్కడ కాదు, ప్రిన్సిపాల్ నుంచి తర్వాత డాక్టర్ నుంచి అక్కడ జరిగినటువంటి నష్టాన్ని వాళ్ళ ద్వారా సమాధానం కాదు మనకు కావాల్సింది. జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము ఈ యొక్క పోలీస్ శాఖ కానీ మరి ఎంఆర్ఓ శాఖ కానీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం అని చెప్పి.